నమస్తే ఫ్రెండ్స్, వార్ టూకి సంబంధించి ఒక మంచి న్యూస్ తీసుకొచ్చాను. ఇంతగా న్యూస్ ఏంటి? సరే మ్యాటర్లోకి వద్దాం. వార్ టూ మనకి నాలుగు రోజుల్లో అంటే సోమవారం వరకు కూడా, మనకి ఆదివారం వరకు కూడా కలెక్షన్ రిపోర్ట్ ఉంది. సోమవారం కూడా ఒక పదిహేను నుంచి ఇరవై కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసిందని ట్రేడర్స్ చెబుతున్నారు. శాక్నిల్ అనే పత్రిక, ఇంకా ఇద్దరు ముగ్గురు ట్రేడర్స్ చెబుతున్నారు. ఓకే, దాన్ని అలా పక్కన పెడదాం. మరి వీళ్ళు మంగళవారం నుంచి ఒక కొత్త ట్రెండ్ ఫాలో అవుతున్నారు. ఇంతకు ఆ ట్రెండ్ ఏంటి? ఆ మంగళవారం నుంచి ఆ ట్రెండ్ వలన వార్ టూకు ఉపయోగం ఉందా లేదా లాసా, అసలు దీనికి సంబంధించిన విషయాలు ఏంటి అనేది మీతో నేను పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ కొత్తగా పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. చోప్రా గారు అంటే ఆదిత్య చోప్రా గారు అంటే వార్ టూకి సంబంధించిన ప్రొడ్యూసర్. వాళ్ళకి చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఒక యాభై ఐదు ఏళ్ళు యాభై ఏళ్ళకు పైగా సినిమాలు తీస్తూ వస్తున్నారు, మంచిది. అయితే వాళ్ళు ఏం చేశారంటే సినిమాకి ఇంకొక రెండు వారాలు కానీ రన్ కాగలిగితే సినిమా హిట్గా నిలిచిద్ది. వాళ్ళు ఒక అద్భుతమైన ప్లాన్ వేశారు. ఏంటంటే ఆ ప్లాను, ఇప్పుడు దాకా సినిమా టికెట్ రెండు వందల యాభై, రెండు వందల పంతొమ్మిది, రెండు వందల అరవై ఇలా ఉందంట, ఇది హిందీ బెల్ట్లో. వాళ్ళు సగటు ప్రేక్షకుల్ని, కింద స్థాయి ప్రేక్షకులను కూడా అట్రాక్ట్ చేయాలనే ఉద్దేశంతో సినిమా టికెట్ మంగళవారం నుంచి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పెట్టారంట. సూపర్. పెడితే మరి ఇదేంటి కలెక్షన్ తగ్గిపోతాయి కదా అనుకున్నారా? తగ్గలేదంట. మంగళవారం సోమవారంతో పోల్చుకుంటే మంగళవారం దగ్గర దగ్గర రెండు కోట్ల పైగా గ్రాస్ కష్టం వచ్చిందంట. ఓహో, ఇదేదో బాగుంది కదా. ఎస్, అందుకే వాళ్ళు వేసిన ప్లాను ఇది రాబోయే సినిమాలకు కానీ లేదా ఈ వార్డుకే కానీ ఒక ఉపయోగపడితే వాళ్ళు ఇంకా ఫర్దర్గా మిగిలిన సినిమాలకి ఇది ఒక మార్గదర్శకం కానుందనేది చాలామంది అభిప్రాయం. సరే, తొంభై తొమ్మిది రూపాయలు పెట్టేలేకే కొద్దిగా థియేటర్ల సంఖ్య కూడా కొంచెం మాస్ థియేటర్లు కూడా పెంచారనేది ఒక సమాచారం. దానితో అడ్వాన్స్ బుకింగ్ కూడా పెరిగిందంట, ఈ ఆక్యుపెన్సీ పెరిగిందంట. ఆ పెరగడం వలన డబ్బులు కూడా పెరిగాయి. అంటే దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, సినిమా కొద్దిగా లాంగ్ రన్ ఉండే ఛాన్స్ ఉంది. సరే, ఆ సినిమా మనం అనుకున్నట్టుగా, నేను చెప్పుకున్నట్టుగా ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు లేదా కొద్దిగా పైచీలకి డబ్బులు వస్తే సినిమా ఇట్లు పడిద్ది. అలా పడాలంటే వాళ్ళు ఎంచుకున్న ఈ మార్గం మంచిదా కాదా చెడ్డదా అనేది మనకి ఇప్పుడే తెలియదు. ప్రస్తుతానికైతే రెండు కోట్లు సోమవారం కంటే ఎక్స్ట్రా వచ్చింది. ఇది కానీ వర్కౌట్ అయితే వార్ టూ గట్టెక్కిద్ది. రాబోయే సినిమాలకు కూడా ఈ విధానం మార్గదర్శకంగా ఉండిద్ది అనేది మాత్రం ఏ డౌటు లేదు. సరే, ఏమైనప్పటికీ వార్ టూ హిట్గా నిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.